ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈ వారం కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్ సంబంధించి ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఎక్స్ కంటెస్టెంట్స్ని రప్పించడానికి అలాగే గేమ్స్ ఎవరు ఆడారని తెలుసుకోవడానికి మనం ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఫుల్ లెంత్ వరకు చూసినట్టయితే కరెక్ట్ బాగుంటది. అంతకన్నా ముందు ఫ్రెండ్స్ ఒక్కసారి ఈ వీడియోకి లైక్ ఇచ్చినట్టయితే మేము ఎన్నో రకాల వీడియోస్ చేస్తూ ఉంటాము, లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించి చేస్తూ ఉంటాము, అవన్నీ మీకు కూడా తెలిసిపోతాయి అన్నమాట. సో ఏమైందంటే ఆల్రెడీ మనం ప్రోమో చూసాం, గౌతమ్ అయితే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేసాడు. గౌతమ్ భరణి గారితో ఆడటం అయితే జరిగింది, కానీ భరణి గారు ఓడిపోయారు ఫ్రెండ్స్, గౌతమే గెలిచాడు అనమాట. సో గౌతమ్ గెలిచాడు కాబట్టి ఇక కెప్టెన్సీ కంటెండర్ గా భరణి గారు లేనట్టేనా అంటే ఇప్పుడు చెప్పిన బిగ్ బాస్ రూల్ ప్రకారం అయితే లేనట్టే. బట్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అనేది మనకి థర్స్డే ఫ్రైడేస్ లో జరుగుతాయి. ఆ టైంకి మేబీ ఏదన్నా మార్పు జరిగి ఇంకొక రూల్ ఏమైనా పెట్టాడంటే మాత్రం బిగ్ బాస్ అప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించి భరణి గారికి కొంచెం ఫేవరబుల్ గా ఉంటుంది అనమాట. ఇక పక్కన ఆ భరణి గారిని పక్కన పెట్టేస్తే కళ్యాణ్ అయితే సూపర్ డూపర్ గేమ్ ఆడాడు. ఎవరితో ఆడాడంటే ప్రియాంక జైన్ తో ఆడాడు, తను గెలవడం అయితే జరిగింది. తర్వాత ప్రేరణ బిగ్ బాస్ హౌస్ లోకి అయితే రావడం జరిగింది. ప్రేరణ బిగ్ బాస్ హౌస్ లోకి రావడంతో ఇక ఆల్రెడీ అప్పటికి కెప్టెన్సీ కంటెండర్ కళ్యాణ్ అయిపోయాడు, భరణి గారు ఓడిపోయారు. సో తనుజాని తను సెలెక్ట్ చేసుకుంది ప్రేరణ. అయితే ఇక్కడ ఎవరెవరు ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారు అనేది కూడా చాలా విషయం ఉంది. అంటే ఆల్రెడీ డెమాన్ పవన్ ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు అనేది కనుక చూస్తే మళ్ళీ దీని ఇదో పెద్ద గొడవలాగా వెళ్ళేటట్టు అనిపిస్తుంది నాకైతే. కానీ మ్యాటర్ ఏంటంటే ఓన్లీ 3 మెంబర్స్ మాత్రమే కాదు ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్, చాలా మంది వస్తున్నారు అనమాట. చాలా మంది అంటే టోటల్లీ నాకు తెలిసినంత వరకు 6 మెంబర్స్ వస్తారు. అంటే 6 మెంబర్స్ కెప్టెన్సీ కంటెండర్స్ గా ఉండే అవకాశం ఉంది. మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఎంతమంది ఉన్నారు? 9 మంది ఉన్నారు. సో 9 మందిలో ఒక అమ్మాయి కెప్టెన్ గా తీసేస్తే 8 మందికి ఆల్మోస్ట్ కొంచెం ఈక్వల్లీ ఫేర్ ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, అయితే ఇప్పుడు ఏమైందంటే గౌతమ్ వచ్చేసరికి భరణి గారిని, అలాగే ప్రియాంక జైన్ వచ్చేసి కళ్యాణ్ని, ఇంకా ప్రేరణ వచ్చేసరికి తనూజాని సెలెక్ట్ చేసుకుంది. ఓకే, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రేరణ అయితే తనూజాని సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే తను లాస్ట్ వీక్ తనూజకిను దివ్యకి మధ్య ఫైట్ అయింది కదా, నన్ను ఎందుకు తీసేస్తున్నారు, నాకు కెప్టెన్ అవ్వాలని కాదు, నాకు గేమ్ ఆడాలి ఉంది అని చెప్పేసి నేను తీసుకుంటున్నాను అని అంది కదా. సో ఆ మాటలైతే ఎక్కడో మన ఈ అమ్మాయికి అంటే ఎవరికంటే ప్రేరణని ఎక్కడో టచ్ చేశాయంట. సో అక్కడైతే ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే అక్కడ ఇక్కడ మ్యాటర్ చెప్తా వినండి. Emmanuel already almost కెప్టెన్సీ టాస్క్ లోకి వచ్చాడు, ప్లస్ తన నామినేషన్స్ లో రావాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో తనని out of the race. Next Ritu already ఇప్పుడు ప్రెసెంట్ కెప్టెన్ కాబట్టి తను కూడా out of the race. Bharani గారు ఆడారు. ఇక ఆడాల్సింది ఎవరు, గట్టిగా ఆడాల్సింది ఎవరు అంటే డెమాన్ పవన్, సంజన గారు. అర్థమైంది కదా మీకు. Demon Pavan all 2 times captain అయినప్పటికీ కూడా తను ఆడాలి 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 అని అనుకుంటున్నాడు. సో డెమాన్ పవన్ తో ఆడాలి అంటే వచ్చిన ప్రేరణ శక్తి సరిపోదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అవతల కంటెస్టెంట్స్ ని వదిలేద్దాము, వాళ్ళని కెప్టెన్సీ కంటెండర్ చేయనిద్దామని అనుకోరు. వాళ్ళు కూడా టఫ్ ఫైట్ ఇద్దామని అనుకుంటారు. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం వాళ్ళు బిగ్ బాస్ హౌస్ లోకి వస్తున్నారంటే వాళ్ళ స్టామినా తగ్గలేదు, వాళ్ళు మళ్ళీ భలే ఆడారు అన్నట్టుగానే వాళ్ళు టగ్ ఆఫ్ వార్ లాగా ఆడతారు. ప్లస్ బిగ్ బాస్ కూడా అదే సూచన ఇస్తాడు, మీరు కావాలని ఓడిపోవడానికి లేదు, మీరు బాగా ఆడాలని. అప్పుడే కదా అవతల కంటెస్టెంట్ రియల్ కంటెండర్షిప్ తెలిసేది. అయితే తనూజ అయితే ప్రేరణ గేమ్ ఆడింది ఫ్రెండ్స్, కానీ తనూజ పాపం అన్ఫార్చునేట్లీ ఓటమి పాలైందనమాట. సో జరిగిన మొదటి రోజు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ లో ముగ్గురు ఆడారు, భరణి గారు, కళ్యాణ్ అండ్ తనూజ. ఒక్కళ్ళు మాత్రమే గెలిచారు, అది కూడా కళ్యాణ్ మాత్రమే గెలిచాడు. సో రేపటి ఎపిసోడ్ లో కనుక చూసినట్టయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం శోభా శెట్టి యావర్తో పాటుగా నిఖిల్ ఆర్ మానస్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అమర్ అండ్ అర్జున్ అంబటి ఇద్దరు కూడా వచ్చేసారు కదా బిగ్ బాస్ హౌస్ లోకి. సో మళ్ళీ వాళ్ళు రీఎంట్రీ అయితే ఉండదు. సో ప్రతి ఏడాది ఆల్మోస్ట్ మానస్ కూడా వస్తున్నాడు. మానస్ టాస్క్ లో కింగ్, చాలా బాగా ఆడతాడు కాబట్టి మానస్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో సిక్స్ కంటెండర్స్ అవ్వాలని బిగ్ బాస్ అనుకున్నాడు. బట్ 6 కంటెండర్స్ అయితే అయ్యే అవకాశాలు కనబడట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు అవుట్ అయిపోయారు, తనుజ అవుట్ అయిపోయింది, భరణి అవుట్ అయిపోయారు. అయితే ఇక మిగిలింది కళ్యాణ్. మరి రేపటి శోభా శెట్టి ఎవరిని సెలెక్ట్ చేసుకుంటది? ఓకే, యావర్ ఎవరిని నాకు తెలిసి యావర్ డెమోన్ సెలెక్ట్ చేసుకుంటాడని అనుకుంటున్నా. అలాగే మన ఈ అమ్మాయి శోభా శెట్టి వచ్చేసరికి సంజన గారితో మేబీ సంజన కానీ దివ్య కానీ, ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా కొంచెం శోభా శెట్టి కేటగిరీకి మ్యాచ్ అవుతారు కాబట్టి మేబీ వాళ్ళనైతే తీసుకోవడం జరగచ్చు. ఇక ఈ వారం ఎవరైతే కెప్టెన్ అవుతారో వాళ్ళు నిజంగా నక్క తోకని తొక్కినట్టే ఫ్రెండ్స్, నక్క తోక నిజంగా తొక్కినట్టే. ఎందుకనంటే ఇక్కడ ఈ వారం కనుక కెప్టెన్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఈ వారం ఇప్పుడు దివ్య తప్ప, ఓకే దివ్య తప్ప ఆల్మోస్ట్ అందరూ సేఫ్ జోన్. ఎందుకంటే ఈ వారం లాస్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోవాల్సిన దివ్య ఈ వారం ఎలిమినేట్ అయితే అవుతుంది ఇవాళ కూడా. ఎందుకంటే కొత్తగా ఆమెకు వచ్చే ఓట్ బ్యాంకింగ్ అయితే ఏం లేదు కాబట్టి దివ్యని ఎలిమినేట్ అవుతుంది. కాబట్టి దివ్య కాకుండా ఎవరు కెప్టెన్ అయినప్పటికీ కూడా వాళ్ళు నేరుగా 14th week వెళ్ళిపోతారు. అసలు ఇది జాక్ పాట్ అని చెప్పొచ్చు అనమాట. ఇది ఆల్మోస్ట్ టికెట్ టు ఫినాలే అని కూడా అనుకోవచ్చు. బట్ ఈ వారం కెప్టెన్సీ అనేది ఎలా ఉంటుందంటే జస్ట్ ఒక్క అడుగు దూరం ఫినాలేకి అని కూడా చెప్పుకోవచ్చు. ఇది కాక ఎవిక్షన్ ఫ్రీ పాస్ వస్తుంది, ఇది కాక టికెట్ టు ఫినాలే వస్తుంది. సో అంతా కూడా చాలా కాంపాక్ట్ గా, అంటే చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఏమో ఉన్న వాళ్ళల్లో, అంటే ఇప్పుడు మీకు చెప్తా వినండి, కళ్యాణ్, ఇమాన్యుయల్, తనుజ వీళ్ళ ముగ్గురు మినహాయించి మిగతా ఐదుగురు డేంజర్ జోన్ లో ఉన్నట్టే. ఎందుకంటే ఏ వారం ఏ వారం ఎవరికి అది తేడా అవుతుందనే చెప్పలేం. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే భరణి గారు, దివ్య, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురితో పాటుగా ఇంకొక ముగ్గురు ఎవరైనా డేంజర్ జోన్లో ఉన్నారంటే అది డెమాన్, రితు అండ్ సంజన. అయితే వీళ్ళ ముగ్గురు డెమాన్, రితు, సంజన వచ్చేసరికి వాళ్ళు టాప్ 5కి వెళ్ళడానికి వాళ్ళకి ప్రాబ్లం. దివ్య, భరణి, సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురు ఏంటంటే ఈ 2-3 వారాలు ఫైనల్ వరకు వెళ్ళక్కర్లా, ఈ 2-3 వారాలు వాళ్ళకి టఫ్. సో భరణి గారు అయితే ఖచ్చితంగా వెళ్ళాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం, కానీ ఆయన వెళ్ళే అవకాశాలు అయితే చాలా తక్కువ కనబడుతున్నాయి అనమాట. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ రోజు ప్రేరణ వచ్చేసరికి ఈ అమ్మాయితో తనూజతో చాలా బాగా ఆడింది. ఈవెన్ తనూజ కూడా నువ్వా నేనా అన్నట్టుగానే ఆడింది అనమాట. వీళ్ళ టాస్క్ ఏంటంటే ఒక ఫిష్ టాస్క్ ఏదో ఉంటుందంట. అంటే ఓన్లీ ఫిజికల్ గేమ్స్ పెట్టట్లేదు, mental games and physical games రెండు పెడుతున్నాడు అనమాట బిగ్ బాస్. సో నిన్నటి గొడవ తర్వాత బిగ్ బాస్ హౌస్ లో లైవ్ లో మెయిన్లీ ఒక నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. ఎవరికి వాళ్ళు ఆవేశంలో విపరీతమైన ఆవేశం, అటు కళ్యాణ్ కానీ, డెమాన్ కానీ, సంజనా గారు కానీ, దివ్య కానీ, భరణి కానీ అందరూ ఓ అమ్మ అసలు నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగానే ఫైట్ చేసుకున్నారు. సో ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే తనూజ మినహాయించి తనూజ దివ్య ఫ్రెండ్స్ అయిపోవడం నిజంగా బిగ్ బాస్ షాక్ అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను ఏం చేశాను, ఏం జరిగింది అన్నట్టు. బట్ ప్రేరణ గురించి మనకు తెలుసు కాబట్టి తను తొందరగా ఏది వదిలిపెట్టదు. ఏదన్నా చిన్న తప్పున్నా కూడా అదెందుకు, ఇదెందుకు, అదెందుకు, ఇదెందుకు మాటలు వదిలేస్తుంది సంజన గారి లాగా. దివ్య లాగా పెద్ద గొంతేసుకుని అరుస్తుంది. మళ్ళీ సంచాలకుతో గొడవలు పెట్టుకుంటుంది అక్కడ ఉన్న రితులాగా. సో ముగ్గురు క్వాలిటీస్ కలిసిన అమ్మాయి ఎవరైనా ఉన్నారంటే అది ప్రేరణ. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా చూద్దాం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.